బంగ్లాదేశ్లో మొన్న దీపు చంద్రదాస్ను చంపడం అనేది కేవలం ఒక హత్య, హిందువుల మీద జరుగుతున్నటువంటి ఒక దాడి. అతడు ఎక్కడా కూడా దైవ దూషణ చేయలేదు, మహమ్మద్ ప్రవక్త పేరే ఎత్తలేదు. ఆయన పనిచేస్తున్నటువంటి కంపెనీలో ఒక ముస్లిం అబ్బాయికి ఇతడికి జరిగినటువంటి పెనుగులాట, అంటే చిన్నది ఏదో భేదాభిప్రాయాలు వచ్చాయి ఇద్దరి మధ్య, కంపెనీకి సంబంధించి కంపెనీలో జరిగినటువంటి ఒక గొడవని మతానికి అంటగట్టేశారు. ఒక ముస్లిం అబ్బాయికి దీపు చంద్రదాస్కి వచ్చినటువంటి గొడవ ఇప్పుడు ఈ హది హత్య కేసులో ఎలాగో బంగ్లాదేశ్లో ఒక ఉద్రిక్తత పరిస్థితి ఉంది కాబట్టి మహమ్మద్ ప్రవక్తను తిట్టాడు అని ఒక అపవాదేశాడు అవతల కుర్రోడు, ఆ ముస్లిమోడు. దాంతో మహమ్మద్ ప్రవక్తనే తిడతావా అంటూ మరికొంతమంది మోక ఇతని మీద దాడి చేసి కొట్టారు. తర్వాత పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. కానీ ఈ మూక ఎలాంటిదంటే చూడండి, మీరు గనక వాడిని అప్పగించకపోతే పోలీస్ స్టేషన్ని తగలబెట్టేస్తామని భయపెడితే పోలీసులు, పైగా ఇక పోలీసుల చేతిలో కాదు, మహమ్మద్ యూనస్ ఏం పీకలేకపోతున్నాడు, పోలీసులు ఏం పీకుతారు అక్కడ? వెంటనే పోలీసులు మళ్ళీ అప్పగించేశారు అబ్బాయిని వాళ్ళకే. వాళ్ళు దాంతో అబ్బాయి పాపం ఎంత చెప్పినా సరే నా తప్పేమీ లేదు, అంతా కూడా అతనే చేశాడు అని ఎంత చెప్పినా సరే వాళ్ళు మాత్రం చంపాలనుకుంటున్నారు అంతే. వాళ్ళకి ఇంకా అనవసరం, నిజానిజాలు అనవసరం, వాళ్ళు దానికోసం రాలేదు. మహమ్మద్ ప్రవక్తని తిట్టలేదని వాళ్ళకి తెలుసు. ఆ వెధవలు చంపాలనే ముందు నుంచి ప్లాన్ చేసుకున్నారు, కొట్టేశారు, చంపేశారు. ఇంకా చిన్న ప్రాణాలతో ఉంటే చెట్టుకి వేలాడదీసి ఉరేశారు అందరు చూస్తుండగా. కిందనేమొచ్చేసి ఒకడు నిప్పెట్టేశాడు. ఈ విషయాలు ఇప్పుడు తస్లీమా నజ్రీన్ గారే చెప్పారు. ఆమె ఒక పెద్ద రచయిత, ఇలాంటి అభ్యుదయ భావాలు, ఇలాంటి నిజాలు మాట్లాడుతుందని ఆవిడ్ని బహిష్కరించేశారు. బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆవిడ్ని బహిష్కరించేసింది. ఎందుకంటే ఆమె మతానికి విరుద్ధంగా మాట్లాడుతుందంట. నిజాలు మాట్లాడితే మతానికి విరుద్ధం, అది ఆ మతం యొక్క గొప్పతనం, ఆ శాంతి మతం. ఒకవైపు పాకిస్తాన్, మరొక వైపు బంగ్లాదేశ్ తగలబడిపోతున్నాయి, మీకు అర్థం కావడం లేదా? భారతదేశంలో గనక ఇదే విధంగా వాళ్ళు మరొక 20 కోట్లు గనక అయ్యారంటే భారతదేశం ఇదే విధంగా తగలడిపోద్ది. నువ్వు నేను ఇంట్లో కూర్చొని ఈ వీడియోలు కూడా చేయడానికి అవ్వదు, నువ్వు వీడియోలు చూడడానికి కూడా అవ్వదు. నిజాలు తెలుసుకోవడానికి నువ్వే ప్రయత్నం చేసినా నేను ఏ ప్రయత్నం చేసినా ఇద్దరం ఖతమైపోతాం. అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోవాలి. ఆ తర్వాత ఇక నువ్వు ఏం చేసుకున్నా ఏం చేయకపోయినా నువ్వు వాళ్ళతో కలిసిపోవాల్సిందే. కొన్ని రోజులు మాత్రమే ఇలా కూర్చొని చేసుకోవాలి. అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు వచ్చేసాం మనం. ఇంకా మనం నిమ్మక నీరెత్తినట్లే ఉన్నాం, ఇంకా ఆ సెక్యులర్ భావజాలంతోటే ఉన్నాం. ఇటు బంగ్లాదేశం చూస్తున్నాం, ఇటు పాకిస్తాన్ చూస్తున్నాం, సిరియాను చూస్తున్నాం, పాలస్తీనాను చూస్తున్నాం, సోమాలియా చూస్తున్నాం. ఆఫ్రికా దేశాలు ఎలా తగలబడిపోతున్నాయో, ఇక్కడ మనం ఎలా తగలబడిపోతున్నాయో. ఈరోజు శ్రీలంకను చూసాంగా, కొన్నది మత ఇది కాకపోయినా ఆర్థిక సంక్షోభంతో ఎలా కొట్టుమిట్టాడుతుంది. ఒకవైపు ఆర్థిక సంక్షోభం, మరొక వైపు ఈ మత కలహాలు ఇన్ని చూసినా సరే మనకి ఇంకెప్పుడు తెలుస్తాయి నిజాలు? ఇంకా కాంగ్రెస్ని పార్లమెంట్కి పంపిస్తున్నాం మనం. కాంగ్రెస్నే మనం పార్లమెంట్కి ప్రతిపక్షంలో పంపించినా సరే వాళ్ళకి సగం బలం ఇచ్చినట్లే. అసలు అక్కడ మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఎటువంటి ఇది ఇవ్వకూడదు. 400కు పైగా స్థానాలు వస్తే ఎవరిని కూడా మనం అసలు లెక్క చేయనంత దీనికి ఉండాలి. పార్లమెంట్లో వీళ్ళని కూర్చోబెట్టాల్సిన అవసరం మనకేంటి? ప్రభుత్వం బీజేపీ చేతులున్నా వీళ్ళు కూడా పార్లమెంట్ లోపలికి వెళ్ళకూడదు. ప్రతి బిల్లు వెంట వెంటనే పాస్ అయిపోతుండాలి. అప్పుడే మనకి ఏదో ఒక విధంగా ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది తప్ప. యూసీసీ ఇంకా రాలేదు, కొన్ని రాష్ట్రాల్లో వచ్చింది, కానీ దేశం మొత్తం రావాలి యూసీసీ. యూనిఫామ్ సివిల్ కోడ్ ముందు రావాలి. అది పాస్ అవ్వాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? ఓటు వేయాలి. మనం ఏం చేస్తున్నాం? అన్ని బాగానే వింటున్నాం. 5 సంవత్సరాలు వచ్చేసరికి ఎవడికో ఒకడికి గుద్దేస్తున్నాం. వీడు మనోడని, వీడు మన కులపోడని, వీడు మన ప్రాంతం వాడని, ఆ బీజేపీ వాడు కరెక్ట్ లేడని, ఆ వేస్ట్ వాడు ఎందుకు పనికిరాడు ఇక్కడ నిల్చోబెట్టారని, ఇలాంటి పనికిరాని అనాలిసిస్ చేసి వాళ్ళని అంతా నెత్తినెక్కించుకుంటున్నాం.